ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో దుర్గాదేవి పంపే శక్తివంతమైన సంకేతాలు మీ కష్టాలకు ముగింపు తెస్తాయి. కుంభరాశివారు ఈ మాటలు మీ జీవితంలో ఇప్పటివరకు ఎవ్వరూ చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించిన బాధలు, నమ్మిన వాళ్లచేత ఎదురైన మోసాలు, మీలోపలే దాచుకున్న కన్నీళ్లు, వీటిలో ఒక్కటీ యాదృచ్ఛికం కాదు. మీరు పడిన ప్రతి కన్నీటి వెనుక ఒక దైవ నిర్ణయముంది. మీరు భరించిన ప్రతి అవమానం వెనుక ఒక గొప్ప మార్పు దాగి ఉంది. ఈ వీడియో ఇప్పుడు మీ కంటపడింది అంటే ఇది సాధారణ విషయం కాదు. మీరు వెతకలేదు, ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. దుర్గాదేవి స్వయంగా మీకు పంపిన సంకేతమిది. ఇప్పుడే ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎవరూ లేని ప్రశాంతమైన చోటకు కూర్చొని మనస్సును పూర్తిగా శాంతంగా ఉంచుకొని వినండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న సమయానికే మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు ప్రారంభమవుతోంది. మీ తలరాత మారబోతున్న సమయం ఇదే. ఇకపై మీరు గతంలా ఉండరు. ఇక్కడ చెప్పబోయే విషయాలు ప్రతి ఒక్కరికీ వర్తించవు, కేవలం కుంభరాశి వారికి మాత్రమే. ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరం వల్ల మీ జీవితంలో జరిగే మార్పు మీరు ఇప్పటివరకు గమనించని దైవ సంకేతాలు. కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపే హెచ్చరికలు అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా చెబుతాను. కాబట్టి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరి భాగంలో ఉంటాయి. ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయై నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మీ మనస్సును పూర్తిగా శాంతపరచుకోండి. దుర్గాదేవి సందేశాన్ని శ్రద్ధగా వినడం మొదలుపెట్టండి. ఎందుకంటే మీ జీవితంలో కొత్త అధ్యాయం ఇప్పుడే ప్రారంభమవుతోంది. కుంభరాశివారి గత కష్టాల వెనుక దాగియున్న దైవ రహస్యం. కుంభరాశివారు జీవితంలో అనుభవించిన బాధలు సాధారణమైనవి కావు. ఇతర రాసుల కన్నా ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మకద్రోహం ఎదుర్కొన్న రాశి కుంభమే అని జ్యోతిష్యశాస్త్రం స్పష్టంగా చెబుతోంది. మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా, ఎంత నిజాయితీగా వ్యవహరించినా చివరకు మిమ్మల్నే తప్పుగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీరు చేసిన సహాయం గుర్తుపెట్టుకోకుండా, మీరు చెప్పిన ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకుని మీపై ఆరోపణలు చేసిన వాళ్లు కూడా ఉన్నారు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మ కూడా కాదు, ఇది దైవ ప్రణాళిక.
కుంభరాశివారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని ఎప్పుడూ నేరుగా ఫలితం ఇవ్వడు. శనిదేవుడు ముందు పరీక్షిస్తాడు, ఓపికను కొలుస్తాడు, మనస్సు ఎంత బలంగా ఉందో పరీక్షిస్తాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ ఉన్నా సంతృప్తి లేకపోవడం, ఎన్ని ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, ఎవరూ మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు అని అనిపించడం జరిగింది. మీరు రాత్రివేళల్లో ఎవరూ లేని సమయంలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎవరికీ చెప్పలేని బాధలు గుండెలోనే దాచుకుని నడిచారు. బయట నవ్వుతూ కనిపించినా లోపల పూర్తిగా విరిగిపోయిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ చూసి కూడా దైవం మౌనంగా ఉందని మీరు అనుకున్నారు. కాని నిజమేమిటంటే దైవం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. కుంభరాశివారు సాధారణ విజయం కోసం పుట్టలేదు. మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవాల్సినవారు. మీ జీవితంలో జరిగిన ప్రతి అవమానం మీ అహంకారాన్ని తొలగించడానికి, ప్రతి నష్టం మీలోని లోపల శక్తిని బయటకు తీసుకురావడానికి, ప్రతి ఒంటరితనం మీకు ఆత్మబలం నేర్పడానికి. ఈ కష్టాలన్నీ ముగిసే ముందు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు రావడం మొదలవుతుంది. అవి ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. కష్టాలు ముగిసే ముందు కుంభరాశివారి మనస్సులో జరిగే అంతర్గత మార్పులు. కష్టాల ముగింపు ఎప్పుడూ బయట కనిపించే సంఘటనలతో మొదలవ్వదు. ముందుగా మనస్సులో మార్పు వస్తుంది. కుంభరాశివారి జీవితంలో ఇప్పుడు అదే జరుగుతోంది. మీరు గమనిస్తే ఇటీవలి కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా మారారు. ముందులాగా ప్రతి విషయానికి స్పందించడం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే అన్న స్థితికి నెమ్మదిగా వస్తున్నారు. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ముందు చిన్న విషయాలకు కూడా మనస్సు బాధపడేది. ఇప్పుడు అదే విషయం ఎదురైనా లోపల ఒక రకమైన శాంతి ఉంటుంది. బాధ ఉన్నా అది బయటకు రావడం లేదు. ఇది మీ మనస్సు బలపడుతున్న సంకేతం. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తుంది. ఎందుకంటే మీరు పొందబోయే అదృష్టాన్ని మోయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన మార్పు ఏమిటంటే, మీరు ఇకపై ఎవరికీ మీ బాధలు చెప్పాలని అనుకోవడం లేదు. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనే ఆశ ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా తగ్గిపోయింది. ఇది నిరాశ కాదు, ఇది ఆత్మనిర్భరత. మీరు మీమీదే ఆధారపడటం నేర్చుకుంటున్నారు. కుంభరాశివారు కష్టాల ముగింపు దగ్గరకి వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది. పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమంది ఎందుకో దూరంగా అనిపిస్తారు. ఇది సహజం. ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగుపెట్టబోతున్నారు. పాత శక్తులు మీతో రావు. ఈ అంతర్గత మార్పులు చాలామందికి అర్థం కావు. బయటివాళ్లకు మీరు మారిపోయినట్టు అనిపిస్తుంది.
కానీ నిజానికి మీరు మీ నిజస్వరూపాన్ని స్మృతించుకుంటున్నారు. ఇది కష్టాల ముగింపుకు ముందు వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. దుర్గాదేవి అనుగ్రహం కుంభరాశిపై ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది? దుర్గాదేవి శక్తి అంటే కేవలం రక్షణ మాత్రమే కాదు, ఆమె శక్తి అంటే లోపల దాగియున్న ధైర్యాన్ని బయటకు తీసుకురావడం. కుంభరాశివారికి దుర్గాదేవితో ఒక ప్రత్యేకమైన బంధం ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధను భరించారు. ఇతరులకు నష్టం చెయ్యకుండా మీ బాధను మీలోనే దాచుకున్నారు. ఈ లక్షణమే దుర్గాదేవిని మీవైపు ఆకర్షిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవి ప్రభావం స్పష్టంగా పనిచేయడం మొదలైంది. మీరు గమనిస్తే ఇటీవలి రోజుల్లో అమ్మవారి పేరు వినిపించడం, అమ్మవారి ఆలయాలు ఎదురవ్వడం, ఎక్కడో ఒకచోట దుర్గాదేవి గురించి మాట రావడం జరుగుతోంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, మీపై ఆమె దృష్టిపడిందని చెప్పే సంకేతాలు. దుర్గాదేవి కృప ఎప్పుడూ ఒక్కసారిగా అద్భుతంలా రాదు. ముందుగా ఆమె మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను తొలగిస్తుంది. మీకు హాని చేసిన వాళ్లను మీ దారి నుంచి తొలగిస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ల నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంత అసహనం కలుగుతుంది, కాని ఆ తరువాతే శాంతి వస్తుంది. కుంభరాశివారు దుర్గాదేవి అనుగ్రహంతో ఒకసారి లేచారు అంటే మళ్లీ వెనక్కి తిరగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆమె ఇచ్చే శక్తి శాశ్వతం. మీకిప్పుడదే శక్తి దక్కబోతోంది. కుంభరాశివారి జీవితంలో కనిపించబోయే ఆరు సంకేతాలలో మొదటి సంకేతం కలల ద్వారా వస్తుంది. మీరు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తుపెట్టుకుని వ్యక్తైనా ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైన కలలు మీకలా గుర్తుండిపోతాయి. అమ్మవారు, దీపం, సింహం, ఎరుపు రంగు, గుడి, గంట శబ్దం ఇవన్నీ కలల్లో కనిపిస్తే అది దైవ సంకేతం. మీ కష్టాలు ముగిసే దశకు వచ్చాయని అర్థం. ఇక రెండో సంకేతమేమిటంటే అనుకోని అడ్డంకులు తొలగిపోవడం. చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం మొదలవుతుంది. చిన్న అవకాశం పెద్ద దారిను చూపిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దైవ అనుగ్రహం. అలాగే మూడో సంకేతమేమిటంటే మీరు కోరని చోట నుంచి సహాయం రావడం. మీరు ఎవరినీ అడగని సందర్భంలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి చేయూత ఇవ్వడం. ఇది మానవ రూపంలో దైవ సహాయం. ఈ సమయంలో ఆ సహాయాన్ని తిరస్కరించకండి. ఈ మూడు సంకేతాలు కనబడితే మిగతా సంకేతాలు కూడా త్వరలోనే మీకు ప్రత్యక్షమవుతాయి. కష్టాల ముగింపు దగ్గరలో ఉందని స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎస్ అనే అక్షరం కుంభరాశివారి జీవితాన్ని ఎలా మార్చబోతోంది? కుంభరాశివారి జీవితంలో అక్షరాల ప్రభావం చాలా ఎక్కువగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఇప్పుడు మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతోంది. ఈ అక్షరం ఒక వ్యక్తి పేరై ఉండొచ్చు, ఒక ఊరిగా ఉండొచ్చు, ఒక సంస్థగా ఉండొచ్చు, లేదా ఒక సంఘటనగా ఉండొచ్చు. ఈ ఎస్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మొదట భయంగా అనిపిస్తుంది, కానీ అదే మీ భవిష్యత్తుకు మలుపు. చాలామంది కుంభరాశివారు ఈ దశలో వెనకడుగు వేస్తారు. కానీ మీరు వెయ్యకండి, ఎందుకంటే ఇది దైవం తెరిచిన ద్వారం. ఎస్ అక్షరంతో మొదలయ్యే విషయం మీకు మొదట సందేహాన్ని కలిగిస్తుంది, కానీ కాలక్రమేణా అదే మీకు స్థిరత్వాన్నిస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు, మీ స్థానం మారే అవకాశం కూడా ఇందులో దాగి ఉంది.
ఇది సాధారణ మార్పు కాదు, ఇది జీవిత స్థాయి మార్పు. ఈ ఐదు విషయాలను జాగ్రత్తగా గమనిస్తే కుంభరాశివారి కష్టాలు ఎంత ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇది ఊహ కాదు, ఇది అనుభవంలోకి రాబోతున్న సత్యం. కుంభరాశివారి ఇంటి తలుపు తట్టబోయే అనుకోని వ్యక్తి వెనుక దైవ ఉద్దేశ్యం. కుంభరాశివారి జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి దైవం ప్రత్యక్షంగా కనిపించదు, కాని మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకరు అడుగుపెట్టబోతున్నారు. మీరు ఊహించని సమయంలో, ఊహించని విధంగా ఈ వ్యక్తి మీ ఇంటి తలుపు తట్టబోతున్నాడు. ఇది స్నేహితుడై ఉండొచ్చు, బంధువై ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తై ఉండొచ్చు. కాని అతను లేదా ఆమె తీసుకువచ్చే మాటలు, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను మార్చేస్తాయి. ఈ వ్యక్తి రాకకుముందు మీ మనసులో ఒక రకమైన అలజడి ఉంటుంది. ఎందుకో తెలియని అసంతృప్తి, ఆలోచనల గందరగోళం పెరుగుతుంది. ఇది ఆ వ్యక్తి శక్తి మీ జీవితాన్ని తాకబోతోందని సంకేతం. కుంభరాశివారు చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తారు.
ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి. కాని ఈసారి వచ్చిన వ్యక్తి మోసం కోసం కాదు, మీకు దారి చూపించడానికి. ఈ వ్యక్తి మీకు చెప్పే విషయం మొదట సాధారణంగా అనిపించవచ్చు. కాని ఆ మాటలు మీ మనసులో నాటుకుంటాయి. కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకర్థమవుతాయి. అప్పుడే మీరు గ్రహిస్తారు, ఇది యాదృచ్ఛికం కాదు అని. ఈ వ్యక్తి ద్వారా దైవం మీకొక ద్వారం తెరుస్తోంది. కుంభరాశివారు ఈ సమయంలో అహంకారాన్ని, అనుమానాన్ని పక్కన పెట్టాలి. వచ్చిన సందేశాన్ని శాంతిగా వినాలి. ఎందుకంటే మీ కష్టాల ముగింపుకు ఇదే మొదటి ప్రాక్టికల్ అడుగు. అకస్మాత్తుగా పెరిగే ధైర్యం దుర్గాదేవి శక్తి ప్రవేశం. ఇటీవల మీరు గమనించారా? మీలో ఒక రకమైన మార్పు వస్తోంది. ముందు భయపడిన విషయాలపై ఇప్పుడు అంతగా భయం లేదు. ముందు ఎవరో ఎదురు మాట్లాడితే మౌనంగా ఉండేవారు. ఇప్పుడు అవసరమైతే గట్టిగా మాట్లాడుతున్నారు. ఇది కోపం కాదు, ఇది ఆత్మబలం. ఈ ధైర్యం మీలోకి దుర్గాదేవి శక్తి ప్రవేశించినప్పుడు వస్తుంది. కుంభరాశివారు సహజంగా శాంత స్వభావం కలవారు. కాని ఎక్కువ కాలం అన్యాయం భరించినప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్ని మేల్కొంటోంది. ఇది ఇతరులకు హాని చేయడానికి కాదు, మీ హక్కులను కాపాడుకోవడానికి, మీ జీవితం మీద మీరు నియంత్రణ తీసుకోవడానికి. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. మీరు మీ మాటకు విలువ ఇవ్వడం మొదలుపెడతారు. అవసరం లేని సంబంధాలను తెంచుకుంటారు. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసే విషయాలపై ఆసక్తి తగ్గుతుంది. ఇది ఆత్మశుద్ధి ప్రక్రియ. దుర్గాదేవి శక్తి వచ్చినప్పుడు మనిషి లోపల భయం తగ్గుతుంది. అదే సమయంలో బాధ్యత పెరుగుతుంది. మీరు ఇకపై పాతలా ఉండలేరు. మీరు ఎదగాల్సిందే. ఇది దైవ ఆజ్ఞ.
పాత బాధలు గుర్తుకురావడం కష్టాల ముగింపుకు ముందు జరిగే చివరి శుద్ధి. కుంభరాశివారి జీవితంలో ఒక విచిత్రమైన దశ వస్తుంది. అదే పాత జ్ఞాపకాలు మళ్లీ మళ్లీ గుర్తుకురావడం. మీరు మరిచిపోయామనుకున్న సంఘటనలు, వ్యక్తులు, మాటలు ఒక్కసారిగా మనసులోకి వస్తాయి. ఇది మిమ్మల్ని మళ్లీ బాధపెట్టడానికి కాదు, ఇది పూర్తిగా ఆ బాధను బయటకు తీసి శుద్ధి చేయడానికి. దైవం ఎప్పుడూ కొత్త అధ్యాయం మొదలుపెట్టే ముందు పాత పేజీలను మూసేస్తుంది. ఆ ప్రక్రియలో మీరొకసారి ఆ బాధను పూర్తిగా అనుభవించాల్సి వస్తుంది. కొందరికి కన్నీళ్లొస్తాయి, కొందరికి మౌనం పెరుగుతుంది, కొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇవన్నీ సహజమే. ఈ దశలో ముఖ్యమైన విషయమేమిటంటే మీరు ఆ బాధలోనే ఉండిపోకూడదు. దాన్ని గమనించాలి, అంగీకరించాలి, ఆపై వదిలేయాలి. ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ మనసు చాలా తేలికగా మారుతుంది. అప్పుడే మీరు నిజమైన మార్పును అనుభవిస్తారు. కుంభరాశివారు ఈ దశను సరిగ్గా దాటితే ఇకపై అదే బాధ మళ్లీ రాదు. ఇది చివరి విడిచిపెట్టడం, చివరి కన్నీరు. జనవరి మూడు మరియు జనవరి నాలుగు కుంభరాశి జీవితంలో దైవ నిర్ణయాలు రాసే రోజులు. జనవరి మూడు మరియు జనవరి నాలుగు రోజుల్లో కుంభరాశివారికి సాధారణ రోజులు కావు. ఈ రెండు రోజుల్లో మీరు వినే మాటలు, చూసే సంకేతాలు, కలిసే వ్యక్తులు మీ భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తాయి. అందుకే ఈ రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. కోపం పెట్టుకోవడం, ఇతరులను తప్పుపట్టడం మానాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మీ మనస్థితి మీ రాబోయే కాలాన్ని నిర్ణయిస్తుంది. దైవం మీ ఆలోచనలను గమనిస్తోంది. జనవరి ఒకటిన ఒక ఆలోచన మీ మనసులో బలంగా వస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం లేదా నివాస మార్పుగా ఉండొచ్చు. ఆ ఆలోచనను నిర్లక్ష్యం చేయకండి. అది భవిష్యత్తుకు సూచన. జనవరి నాలుగున ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా అనిపించినా దాని వెనుక పెద్ద అర్థముంటుంది. ఈ రెండు రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి పునాది వేస్తాయి. జనవరి ఐదు మరియు జనవరి ఆరు కుంభరాశి జీవితంలో నెమ్మదిగా కాని బలంగా మార్పు మొదలవుతుంది. ఇది ఒక్కరోజులో అద్భుతంలా కనిపించదు. కాని ఈ రోజులు మీ జీవితం దిగజారకుండా ఆపే గీతను గీస్తాయి. ఇకపై మీరు పడిపోరు. కష్టాలు పూర్తిగా పోకపోయినా అవి మిమ్మల్ని కుంగదీయలేవు. ఈ రోజుల్లో ఆర్థిక విషయాల్లో చిన్న సానుకూల మార్పు కనిపిస్తుంది. ఒక అవకాశం, ఒక సమాచారం, ఒక సూచన వస్తుంది. అది వెంటనే ఫలితమివ్వకపోయినా భవిష్యత్తులో స్థిరత్వాన్నిస్తుంది. సంబంధాల విషయంలో కూడా స్పష్టత వస్తుంది. ఎవరు మీ వారు, ఎవరు కాదో అర్థమవుతుంది. మీరు ఒంటరిగా అయినా సరే తప్పుడు సంబంధాల్లో ఉండకూడదని నిర్ణయిస్తారు. ఇది మీ ఆత్మగౌరవం పెరుగుతున్న సంకేతం. ఈ నాలుగు రోజుల తర్వాత కుంభరాశి జీవితంలో దిశ మారుతుంది. నెమ్మదిగా కాని ఖచ్చితంగా. ఇది ఊహ కాదు, ఇది దైవం రాసిన మార్గం. కుంభరాశివారి ఉద్యోగ జీవితం గుర్తింపు ఆలస్యంగా వచ్చినా శాశ్వతంగా ఉండే దశ.
కుంభరాశివారి ఉద్యోగ జీవితం ఎప్పుడూ సులభంగా సాగదు. మీరు చేసిన కష్టానికి తగిన గుర్తింపు ఆలస్యంగా వస్తుంది. మీకంటే తక్కువ అర్హత ఉన్నవాళ్లు ముందుకు వెళ్లిన సందర్భాలున్నాయి. మీ ఆలోచనలను పక్కన పెట్టిన సందర్భాలున్నాయి. మీరు చెప్పింది నిజమని తర్వాత తెలిసినా అప్పట్లో మీ మాటకు విలువ ఇవ్వలేదు. ఇవన్నీ మీ మనసులో లోతైన గాయాలు చేశాయి. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. రెండువేల ఇరవై ఆరు ప్రారంభంలో కుంభరాశివారి ఉద్యోగ రంగంలో ఒక కీలకమైన మలుపు వస్తుంది. మీ పనితీరును గమనిస్తున్న ఒక వ్యక్తి ఇప్పటివరకు మౌనంగా ఉన్నాడు. అతను మాట్లాడే సమయం దగ్గరపడుతోంది. ఇది పై అధికారి కావచ్చు, లేదా కొత్తగా వచ్చిన వ్యక్తి కావచ్చు. కాని అతని మాటలతో మీ స్థానం మారే అవకాశముంది. ఈ దశలో మీరొక విషయం గుర్తుంచుకోవాలి. మీరు చేసే పని నాణ్యత తగ్గకూడదు. ఎవరికోసం కాదు, మీకోసం. మీరు నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ కృషి పైకి కనిపించబోతోంది. ఆలస్యంగా వచ్చిన గుర్తింపు శాశ్వతంగా ఉంటుంది. ఇది తాత్కాలిక ప్రశంస కాదు, మీ భవిష్యత్తును మార్చే అవకాశం. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న కుంభరాశివారికి కూడా ఇదే సరైన సమయం. కానీ తొందరపడకూడదు. జనవరి చివరి వరకు వచ్చిన సూచనలను గమనించాలి. ఒక అవకాశం మొదట చిన్నదిగా అనిపించినా అది దీర్ఘకాలంలో మీకు స్థిరత్వాన్నిస్తుంది.
కుంభరాశివారి ఆర్థిక పరిస్థితి, నష్టాల నుంచి నిలకడవైపు ప్రయాణం. కుంభరాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అనుకున్నా జీవితం వాడిని పరీక్షించింది. సంపాదించిన డబ్బు చేతిలో నిలవని పరిస్థితులు ఎదురయ్యాయి. అనుకోని ఖర్చులు, ఇతరుల కోసం చేసిన త్యాగాలు, నమ్మిపెట్టిన పెట్టుబడులు తిరిగిరాని సందర్భాలు ఉన్నాయి. ఇది మిమ్మల్ని ఆర్థికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా అలసటకు గురిచేసింది. ఇప్పుడీ పరిస్థితి ముగియబోతోంది. రెండువేల ఇరవై ఆరవ సంవత్సరంలో కుంభరాశివారి ఆర్థిక జీవితం నెమ్మదిగా స్థిరపడటం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా భారీ డబ్బు రాబోతోందన్న అర్థం కాదు. కాని ఇకపై నష్టం చేసే నిర్ణయాలు తగ్గుతాయి. మీలో ఆర్థిక వివేచన పెరుగుతుంది. ఎవరి మాటలకైనా వెంటనే నమ్మే స్వభావం తగ్గుతుంది. ఈ సమయంలో మీరు చేసే చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద సహాయంగా మారుతుంది. పాత అప్పులు క్రమంగా తీరే దిశగా పరిస్థితులు మారుతాయి. ఎవరో ఒకరు ఇచ్చిన ఆర్థిక సలహా మీకు ఉపయోగపడుతుంది. కానీ ఆ సలహాను అమలు చేయడానికి ముందు ఆలోచించాలి. డబ్బు విషయంలో కుంభరాశివారు ఇప్పుడు నేర్చుకున్న పాఠం చాలా విలువైనది. ఇకపై మీరు కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి మీకు భద్రతగా నిలుస్తుంది. ఇది దైవానుగ్రహంతో మొదలయ్యే కొత్త ఆర్థిక దశ. కుటుంబ సంబంధాలు, మౌనంగా భరించిన బాధలకు ముగింపు. కుంభరాశివారు కుటుంబంలో చాలా బాధ్యతలు తీసుకున్నారు. కానీ ఆ బాధ్యతలకు తగిన గౌరవం అందని సందర్భాలు ఉన్నాయి. మీ మాటను పట్టించుకోని సందర్భాలు ఉన్నాయి. మీరు చేసిన త్యాగాలు సాధారణంగా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. దీనివల్ల మీ మనసులో చెప్పుకోలేని బాధ పేరుకుపోయింది.
ఇప్పుడీ పరిస్థితిలో మార్పు వస్తోంది. కుటుంబంలో మీ పాత్రను గుర్తించే సమయం దగ్గరపడుతోంది. మీరు మౌనంగా ఉన్నందువల్ల మీకు బాధలేదని అనుకున్నవాళ్లు ఇప్పుడు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఇది ఒక్కరోజులో జరగదు, కానీ క్రమంగా కుటుంబ వాతావరణం మారుతుంది. కొంతమంది బంధువులతో దూరం పెరగవచ్చు. అది మీ తప్పు కాదు, అది అవసరమైన మార్పు. ప్రతి సంబంధం జీవితాంతం ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని సంబంధాలు మనకు పాఠం చెప్పి వెళ్ళిపోతాయి. మీరు ఇప్పుడు ఆ పాఠాన్ని పూర్తిగా నేర్చుకున్నారు. కుటుంబంలో శాంతి రావాలంటే మీరు మీ మనసును కట్టడి చెయ్యాలి. పాత విషయాలను మళ్లీ లేవనెత్తకూడదు. మౌనం చాలా సందర్భాల్లో మీకు రక్షణగా మారుతుంది. దైవం మీకు అదే బోధిస్తోంది. శత్రువులు మరియు నెగటివ్ శక్తులు. కుంభరాశి చుట్టూ జరుగుతున్న నిశ్శబ్ద శుద్ధి. కుంభరాశివారి జీవితంలో శత్రువులు బహిరంగంగా ఎదురుగా నిలబడరు. వెనకనుంచి పనిచేస్తారు. మీపై అపవాదులు వేస్తారు. మీ మంచితనాన్ని మీకే వ్యతిరేకంగా వాడుకుంటారు. మీరు చాలాకాలం ఇది గమనించలేదు, లేదా గమనించినా పట్టించుకోలేదు. ఇప్పుడా పరిస్థితి మారబోతోంది. దైవం మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను ఒక్కొక్కటిగా తొలగిస్తోంది. కొందరు వ్యక్తులు మీ జీవితం నుంచి సహజంగానే దూరమవుతారు. కొందరి నిజస్వరూపం బయటపడుతుంది. మీరు ఏమీ చేయకుండానే ఇది జరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించకూడదు. దైవన్యాయం చాలా నిశ్శబ్దంగా పనిచేస్తుంది. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీపై నమ్మకం పెట్టుకున్న దైవం మిగతా వ్యవహారాలను చూసుకుంటుంది. ఈ శుద్ధి పూర్తయిన తర్వాత మీ జీవితంలో ఒక తేలికపాటి అనుభూతి వస్తుంది. గాలి తేలికగా అనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది శత్రువుల ప్రభావం పూర్తిగా తగ్గిపోయిన సంకేతం. కుంభరాశివారి ఆత్మబలం నిజమైన విజయం మొదలయ్యే క్షణం. కుంభరాశివారి నిజమైన శక్తి శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. కాని ఆ శక్తిని మీరు చాలా కాలం గుర్తించలేదు. ఇతరుల కోసం జీవిస్తూ మీ కోరికలను పక్కన పెట్టారు. ఇప్పుడా పరిస్థితి మారుతోంది. మీరు ఇప్పుడు మీకోసం ఆలోచించడం మొదలుపెడతారు. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. మీరు బాగుంటేనే ఇతరులు బాగుంటారు. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకున్న క్షణం నుంచే మీ విజయం మొదలవుతుంది. ఈ దశలో మీరు చేసే నిర్ణయాలు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తాయి. భయం ఉన్నా సరే మీరు ముందుకు అడుగువేస్తారు. ఎందుకంటే లోపల ఒక గట్టి నమ్మకం ఉంటుంది. దైవం నాతో ఉంది అనే నమ్మకం. ఇదే కుంభరాశివారి జీవితంలో నిజమైన మలుపు. కష్టాల కథ ఇక్కడితో ముగుస్తుంది. ఎదుగుదల కథ ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఇది మాట కాదు, ఇది అనుభవంగా మారేబోయే సత్యం. ఈ వీడియో మీకే ఎందుకు కనిపించింది? యాదృచ్ఛికం, కాని దైవ సంకేతం. కుంభరాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపిస్తాయి. కాని దైవదృష్టిలో యాదృచ్ఛికమనే పదమే లేదు. ఈ వీడియో మీ కంటపడడం కూడా అలాంటి సంఘటనల్లో ఒకటి కాదు. మీరు గత కొంతకాలంగా మనసులో ఒక ప్రశ్న వేసుకుంటూ ఉన్నారు. నేను చేసిన ప్రయత్నాలన్నీ ఎందుకు ఫలించట్లేదు అని, నా కష్టం ఎప్పుడు ముగుస్తుంది అని.
ఆ ప్రశ్నకు సమాధానంగా ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. మీరు ఈ వీడియో చూడాలని ఎంచుకోలేదు, ఈ వీడియో మిమ్మల్ని ఎంచుకుంది. మీ ఆలోచనలు, మీ బాధలు, మీ ప్రార్థనలు దైవానికి చేరాయి. అందుకే ఇప్పుడు ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయి. ఈ దశలో ఈ వీడియోను మీరు పూర్తిగా చూడడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇందులోని ప్రతి మాట మీ జీవితంలోని ఒక దశతో అనుసంధానమై ఉంటుంది. ఈ రోజుల్లో చెయ్యకూడని పనులు, అదృష్టాన్ని అడ్డుకునే చిన్న తప్పులు. కుంభరాశివారు ఇప్పుడు ఒక సున్నితమైన దశలో ఉన్నారు. ఈ సమయంలో కొన్ని చిన్న తప్పులు కూడా పెద్ద నష్టానికి కారణం కావచ్చు. ముఖ్యంగా కోపం. ఎవరైనా తప్పు చేసినట్టు అనిపించినా వెంటనే స్పందించకండి. మీ మాటలు ఇప్పుడే దైవం గమనిస్తోంది. కాబట్టి ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి.
ఇంకొకటి అహంకారం. ఇప్పటివరకు మీరు ఓపికగా భరించారు. ఇప్పుడు కొంత ఉపశమనం కనిపించగానే అహంకారం రావచ్చు. అది మీ అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అలాగే ఇతరులను తక్కువగా చూడడం, వారి బాధను నిర్లక్ష్యం చేయడం మానాలి. మీరు బాధ అనుభవించిన వారు కాబట్టి ఇతరుల బాధను అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో అనవసర వాగ్వాదాలు, పాత విషయాలను తవ్వడం, ప్రతీకారం గురించి ఆలోచించడం మానేయాలి. ఇవన్నీ మీ ఎదుగుదలను ఆలస్యం చేస్తాయి. తప్పనిసరిగా చేయాల్సిన పనులు. దైవ అనుగ్రహాన్ని వేగంగా పొందే మార్గం. ఈ దశలో కుంభరాశివారు కొన్ని చిన్న పనులు చేస్తే దైవ అనుగ్రహం వేగంగా లభిస్తుంది. రోజుకు ఒక్కసారి అమ్మవారి పేరు మనసులో జపించడం చేయండి, చాలు. పెద్ద పూజలవసరం లేదు. మనసులో భక్తి ఉంటే చాలు. సాధ్యమైనంతవరకు ఉదయం లేచి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా కూర్చొని మీ మనస్సును శాంతపరచండి. ఆ రోజు మీరు చేయబోయే పనులు సాఫీగా సాగాలని కోరుకోండి. అలాగే ఎవరైనా సహాయం అడిగితే మీకు వీలైతే నిరాకరించకుండా చేయూత ఇవ్వండి. దైవం మీ ద్వారా ఇతరులకు సహాయం చేయాలనుకుంటుంది. ఈ చిన్న అలవాట్లు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తాయి. ఇది కుంభరాశివారి రాబోయే దిశ. నెమ్మదిగా కాని స్థిరంగా ఎడుగుదల. కుంభరాశివారి జీవితం ఇకపై ఒక్కసారిగా మారిపోదు, కాని ఇకపై కిందకు పడిపోదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. నెమ్మదిగా అయినా మీ జీవితం స్థిరంగా ముందుకు సాగుతుంది. మీరు వేసే ప్రతి అడుగు పునాదిగా మారుతుంది. ఇకపై మీరు అనుభవించే విజయాలు శాశ్వతమైనవి, తాత్కాలిక సంతోషం కాదు. మీ పేరు, మీ పని, మీ గౌరవం క్రమంగా పెరుగుతాయి. మీరు ఇకపై ఇతరుల ఆమోదం కోసం ఎదురుచూడరు. మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. ఇదే నిజమైన మార్పు. బయట పరిస్థితులు కాదు, లోపల మీ స్థితి మారుతోంది. కుంభరాశివారికి చివరి దైవ సందేశం. ఈ ప్రయాణం ఇక్కడితో ఆగదు. మీ జీవితంలో జరిగిన ప్రతి బాధకు ఒక అర్థముంది. మీరు అనుభవించిన ప్రతి కష్టం మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది. ఇప్పుడు ఈ దశలో మీరు వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు. ముందుకు మాత్రమే చూడాలి. దైవం మీకిచ్చే బహుమతి ఒక్కసారిగా కనిపించకపోయినా అది ఖచ్చితంగా వస్తుంది. మీరు ఓపికగా ఉండండి. మీ నమ్మకాన్ని వదలకండి. మీ జీవితం కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తోంది.
ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. కుంభరాశివారు ఇక్కడితో ఈ మాటలు ముగిసినట్టు అనిపించవచ్చు. కాని నిజానికి ఇక్కడితో మీ జీవితంలో ఒక పాత అధ్యాయం ముగిసింది. మీరు ఇప్పటివరకు భరించిన బాధలు, ఎవరికీ చెప్పలేని కన్నీళ్లు, మనస్సులోనే దాచుకున్న ప్రశ్నలు, ఇవన్నీ దైవం గమనించింది. ఇకపై మీరు ఒంటరివారు కాదు, దుర్గాదేవి మీతో ఉంది. ఈ వీడియో పూర్తిగా వినగలిగారు అంటే మీ మనస్సులో ఇంకా ఆశ మిగిలి ఉంది. అదే మీకు పెద్ద బలం. ఇప్పుడొక విషయం గుర్తుంచుకోండి. మీరు అనుభవించిన కష్టాలు శిక్ష కాదు, మీరు పొందబోయే అదృష్టానికి ముందస్తు సిద్ధత మాత్రమే. రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే మార్పులు చూసి మీరు మీరే ఆశ్చర్యపోతారు. కాని ఒకటి మాత్రం తప్పకుండా చేయాలి. ఈ వీడియో మీ మనస్సుకు తాకిందంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇప్పుడే మనస్సులో దుర్గాదేవి పేరుని ఒక్కసారి తలుచుకోండి. మీ బాధలు ఆమె చేతిలో పెట్టండి. ఇలాంటి నిజమైన లోతైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇప్పుడు ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం శ్రీ దుర్గాదేవి నమః. దుర్గాదేవి కృపతో మీ జీవితంలో వెలుగు నిండాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.